తెలుగుదేశం పార్టీలోకి బడుగు బలహీన వర్గాలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా చేరుతా ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో ఈరోజు 1129 దళిత కుటుంబాలు 6 మండలాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. బహుశా రాష్ట్రంలోనే ఒక నియోజకవర్గంలో ఒకే రోజు ఇంత పెద్ద సంఖ్యలో దళితులు చేరడం ఒక రికార్డుగా మేము భావిస్తా ఉన్నాం. అంటే అన్ని వర్గాల ప్రజలు ఈరోజు బలంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారనే దానికి ఈ దళితుల చేరికే పెద్ద ఉదాహరణగా మనం చూడొచ్చు. అదే సందర్భంలో 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళిత వ్యతిరేక విధానాల వల్ల లక్షల మంది ఎస్సీలు దారుణంగా మోసానికి గురైనారు, ద్రోహానికి గురైనారు. ఎన్నికల ముందు ఒక మాట చెప్పి అధికారం వచ్చిన తర్వాత దళితులపైన నిర్దాక్షిణ్యంగా అణచివేసే కార్యక్రమాలు చేస్తూ ఉంది వైసీపీ పార్టీ. డాక్టర్ సుధాకర్ను మొదలుకొని అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు అనేక మందిని అతి కిరాతకంగా పొట్టన పెట్టుకుంది ఈ జగన్ సర్కారు. 27 దళిత సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసింది. కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావడం కోసం మేము ముందుండి పోరాడుతాం, పని చేస్తామని దళితులు పెద్ద సంఖ్యలో రావడం చాలా శుభపరిణామంగా మేము భావిస్తా ఉన్నాం. అనేక కుటుంబాలు ఈరోజు పార్టీలో చేరడం వల్ల వైసీపీలో దళితుల సంఖ్య చాలా తగ్గిపోయింది. అంటే ఆ పార్టీని ఎవరూ కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. తెలుగుదేశం బలహీన వర్గాల పార్టీ, బడుగుల పార్టీ. దళితులు, మైనార్టీలు, బీసీలు, మహిళలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి బాసటగా నిలబడ్డం మనం ప్రతి చోట చూస్తూ ఉన్నాం. వీళ్ళందరి రాకతో రాయదుర్గం నియోజకవర్గంలో 50,000కు తగ్గకుండా మెజార్టీతో నేను విజయం సాధిస్తాననే బలమైన నమ్మకం, విశ్వాసం నాకు కలుగుతూ ఉంది. ఏ గ్రామానికి పోయినా అశేషమైన ప్రజాదరణ.
అన్ని వర్గాల వాళ్ళు నాతో కలిసి నడవడం, మీరే రాయదుర్గానికి ఎమ్మెల్యే కావాలని బలంగా కోరుకోవడం, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక చారిత్రక అవసరమనే సత్యాన్ని గ్రహించడం, తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అందరూ పట్టుదలగా ఉండడాన్ని బట్టి చూస్తే రాష్ట్రంలో 165 స్థానాలకు తగ్గకోకుండా మేము విజయం సాధించబోతా ఉన్నాం. రాయదుర్గంలో 50,000కు తగ్గకుండా మెజార్టీతో మేము గెలుపొందబోతామని కూడా నేను ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నా.
Thank you sir.